నేను చెప్పే Stocks కానీ ఇక్కడ చూపించే చార్ట్స్ కానీ ఇవన్నీ టెక్నికల్ లెవెల్స్ మాత్రమే. ఏ స్టాక్ కూడా బై are cell recommendation అయితే కాదు. Hi friends, welcome to the channel profitmaster.in. నేను ఆర్పి. ఈ వీడియోలో రేపటికి నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్, దాంతోపాటుగా కొన్ని Stocks మనం technical levels. Nifty daily candle stick chart. So last Friday కూడా హైయర్ లెవెల్లో బాగానే సెల్లింగ్ వచ్చింది. 23,813 దగ్గర క్లోజ్ అయింది. ఇప్పుడు ఉన్న లెవెల్స్ ప్రకారం చూస్తే మనకి ఫస్ట్ రెసిస్టెన్స్ 23,970 దగ్గర ఉంది. సో దాని తర్వాత 23,977. So almost 950, 975 and 24,000, అంటే 23,950 నుంచి 24,000 వరకు కూడా స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఉండొచ్చు. ఒక 50 పాయింట్స్ జోన్ అది. సో డౌన్ సైడ్లో మనకి స్ట్రాంగ్ సపోర్ట్ అనుకోవచ్చు. మండేకి సమ్వేర్ ఇక్కడ రావచ్చు అరౌండ్ 23,700 దగ్గర. ఇప్పుడు 813 ఉంది, 700 దగ్గర ఫస్ట్ సపోర్ట్ ఉంది. దాన్ని బ్రేక్ చేస్తే మాత్రం 23,580 అండ్ 23,540 ఆ రెండు లెవెల్స్ కొంత ఈ జోన్ ఇది 40 పాయింట్ జోన్ ఇది, ఇక్కడ కొంత సపోర్ట్ తీసుకోవడానికి అవకాశం ఉంది. ఓవరాల్గా వీక్నెస్ ఉండే అవకాశాలు కనపడుతున్నాయి నిఫ్టీలో, ఎస్పెషల్లీ ఇండెక్స్ వైజ్గా. మన కీ లెవెల్ కన్నా కింద ఉంది, కీ లెవెల్ 24,135. ఏదైనా ర్యాలీ వస్తే మనకి షార్టింగ్ ఆపర్చునిటీ రావచ్చు. ఇంకొకటి మనం వీక్లీ చార్ట్ చూసినప్పుడు హైయర్ రేంజ్లో లాస్ట్ వీక్ క్లోజ్ అయిన వీక్ కాకుండా అంతకుముందు వీక్ మాత్రం బిగ్ ఫాల్ చూసాం. సో ఆ రేంజ్లోనే లాస్ట్ వీక్ కూడా ట్రేడ్ అయింది. సో మోస్ట్లీ ఇదే రేంజ్లో ట్రేడ్ కావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. సో ఒక బ్రాడర్గా వన్ వీక్ ట్రెండ్ వైజ్గా చూసుకున్నా కానీ వీక్ ట్రెండే కనపడుతుంది మనకి. సో ఇప్పుడున్న లెవెల్స్ ప్రకారం నెక్స్ట్ వీక్ మొత్తానికి చూసినా కానీ 24,800 నుంచి 23,300 ఆ జోన్లోనే ఎక్కువ ట్రేడ్ కావడానికి ఎక్కువ అవకాశాలు కనబడుతున్నాయి మనకి నిఫ్టీలో. నెక్స్ట్ మనం బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ చూద్దాం. ఇది వీక్లీ క్యాండిల్ స్టిక్ చార్ట్. ఇక్కడ కూడా అంతే, లాస్ట్ ఏదైతే ప్రీవియస్ వీక్ ఉందో ఆ వీక్ రేంజ్లోనే ట్రేడ్ అయింది. సో మనం వీక్లీ రేంజ్ చూస్తే 53,680 అండ్ 50,600, ఇది బిగ్ రేంజ్ లాగా కనపడుతుంది. దాదాపుగా 3,000 పాయింట్స్ రేంజ్ ఉంది బ్యాంక్ నిఫ్టీకి. అయితే ఇప్పుడు మనం షార్ట్ టర్మ్ కోసం టెక్నికల్ లెవెల్స్ చూస్తే మాత్రం మనం డైలీ క్యాండిల్ స్టిక్ చార్ట్లో చూస్తాం. సో ఇక్కడ 51,025 ఇది ఫస్ట్ సపోర్ట్ లాగా ఉంటుంది. హయ్యర్ సైడ్ 51,620 అండ్ 51,700 ఇది స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్స్ లాగా ఉంటాయి. మన కీ లెవెల్ 51,890, కీ లెవెల్ కన్నా పైకి వెళ్తేనే మనం పాజిటివ్ బయాస్తోనే ట్రేడ్ చేయొచ్చు. ఒక స్ట్రాంగ్ సపోర్ట్ పాయింట్ అనుకుంటే 50,600, ఇది బ్రేక్ అయితే మాత్రం 50,130 వరకు డౌన్ సైడ్కి రావడానికి అవకాశాలు ఉన్నాయి. లెవెల్స్ చూసి మనం ట్రేడ్ చేసుకోవచ్చు బ్యాంక్ నిఫ్టీలో. నెక్స్ట్ మనం కొన్ని Stocks టెక్నికల్గా లెవెల్స్ చూద్దాం. ఈరోజు మనం తీసుకున్న Stocks ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కొంచెం స్ట్రాంగ్ బుల్లిష్ మూమెంటం ఉన్న Stocks తీసుకున్నాం. అయితే ఈ Momentum ఉన్న Stocks మనం ఎక్కడ స్కాన్ చేయాలి, ఎలాంటి ఫిల్టర్స్ వాడాలి, అదేవిధంగా మనం ఒక స్టాక్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ట్రేడ్ ఎలా చేయాలి అంటే ఒక ట్రేడ్ ప్లాన్ ఎట్లా తయారు చేసుకోవాలి, మన ఎంట్రీ పాయింట్ ఏంటి, ప్రాఫిట్ ఎక్కడ బుక్ చేసుకోవాలి, రిస్క్ ఎంత ఉంటుంది, అండ్ మన స్టాప్ లాస్ ఎక్కడ పెట్టుకోవాలి, స్టాప్ లాస్ పెట్టుకోవడానికి ఎలాంటి మెథడ్స్ వాడాలి, అంటే షార్ట్ టర్మ్లో ఎలా చూడాలి, లాంగ్ టర్మ్లో ఎట్లా చూడాలి, ఇమీడియట్గా ఒక 3-4 డేస్ trading పర్పస్ ఎలాంటి స్టాప్ లాస్ పెట్టుకోవాలి, రిస్క్ మేనేజ్మెంట్, అదేవిధంగా పొజిషన్ సైజింగ్ అంటాం.
Bullish.
ఇలాంటివన్నీ నేర్చుకోవటానికి, దాంతోపాటుగా ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ఇవన్నీ నేర్చుకోవడానికి 100 days mentorship program useful ఉంటుంది. నెక్స్ట్ బ్యాచ్ 6th జనవరి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా జాయిన్ కండి. దానికి సంబంధించిన వివరాల కోసం profitmaster.in వెబ్సైట్ని కాంటాక్ట్ చేయండి, లేదా మా వాట్సాప్ని కూడా మీరు కాంటాక్ట్ చేసి. Apollo micro systems 98 rupees 40 పైసా దగ్గర లాస్ట్ ట్రేడ్ క్లోజ్ అయింది. ఇక్కడ స్టాక్ ఒక స్ట్రాంగ్ బేసింగ్ ఫామ్ అవుతా ఉంది. అరౌండ్ 90 రూపీస్ నుంచి 95, 96 రూపీస్ వరకు ఇది బేసింగ్ అనుకోవచ్చు. ప్రీవియస్గా కూడా ఇక్కడ ఫాల్ అయింది, ఇక్కడ ర్యాలీ వెళ్ళిన తర్వాత కొంత ఫాల్ అయింది ఈ స్టాక్లో. ఇది కొంచెం కన్సాలిడేట్ అవుతా ఉంది ఈ స్టాక్. సో 90 రూపీస్ నుంచి సే అబౌట్ 101 are 102 ఈ జోన్ మొత్తం కన్సాలిడేషన్ జోన్ లాగా తీసుకోవచ్చు మనం. సో దీంట్లో ఒక స్ట్రాంగ్ మొమెంటం వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి రాబోయే రోజుల్లో. ఇక్కడ ఒకటి చిన్న రిస్క్ తోని దీంట్లో ఒక లాంగ్ ట్రేడ్ కోసం ప్లాన్ చేయొచ్చు. అయితే time frame 6 months to 1 year time frame పెట్టుకొని దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీ కోసం మనం ప్లాన్ చేయొచ్చు, ప్యూర్ trading పర్పసే. అయితే ఒకటి దీంట్లో 90 రూపీస్ కన్నా కిందకు వెళ్తే మాత్రం కొంత వీక్నెస్ రావచ్చు, ఇంకా ఫర్దర్గా కూడా ఫాల్ కావచ్చు. సో స్టాక్ని మానిటర్ చేస్తూ లెవెల్స్ ప్రకారం ట్రేడ్ చేసుకోవచ్చు. హయ్యర్ లెవెల్లో ప్రీవియస్ హైస్ ఏదైతే ఉన్నాయో 140, 155 లెవెల్స్ వెళ్ళటానికి కొంచెం టైం తీసుకుంటుండొచ్చు, కానీ ఆ లెవెల్స్ వెళ్ళటానికి అవకాశం ఉన్న స్టాక్ ఇది. ఇది Apollo మైక్రో సిస్టమ్స్. నెక్స్ట్ ఇంకొక స్టాక్ చూద్దాం, ఇది Laurus ల్యాబ్స్. Laurus ల్యాబ్స్లో ఒక మంచి ర్యాలీసే చూసాం. స్టాక్ ఇప్పుడు బాగా ర్యాలీ అయింది. ర్యాలీ అయిన తర్వాత ఇక్కడ కొంత రెసిస్టెన్స్ పాయింట్ దగ్గరికి వచ్చింది, 594 రెసిస్టెన్స్ పాయింట్. అక్కడి నుంచి కొంత పుల్ బ్యాక్ ఇచ్చింది. సో వన్స్ పుల్ బ్యాక్ ఇచ్చినాక కన్సాలిడేట్ అయ్యి మళ్ళీ మూమెంటం స్టార్ట్ అయింది. సో ఇక్కడ మనకి కొంత కన్సాలిడేట్ అయింది స్టాక్. ఈ లెవెల్స్ అన్ని కూడా ఇక్కడ కన్సాలిడేట్. ఈ కన్సాలిడేట్ అయిన తర్వాత ఒక బ్రేక్అవుట్ ఇచ్చింది. సో ఇది ఫర్దర్గా మూమెంటం అప్ సైడ్ వెళ్ళొచ్చు రాబోయే రోజుల్లో, ఎందుకంటే ర్యాలీ ఒక బేస్ ఫామ్ అయింది, తర్వాత మళ్ళీ ర్యాలీ అవుతుంది. జనరల్గా స్టాక్స్లో ర్యాలీ బేస్ ర్యాలీ లేదా rally base drop, drop base drop or drop base rally, ఇట్లా ఫేసెస్ ఉంటాయి. ఆ ఫేసెస్ ప్రకారం చూసినప్పుడు ఇప్పుడు ఇది ర్యాలీ బేస్ తర్వాత ర్యాలీకి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి స్టాక్లో. దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీ కోసం ప్లాన్ చేయొచ్చు. అయితే స్టాక్లో వీక్నెస్ ఓన్లీ 550 కన్నా కిందకు వెళ్తే దీంట్లో వీక్నెస్ రావచ్చు. ఇన్ కేస్ 595, 596 లెవెల్స్ని క్రాస్ చేసి పైకి వెళ్తే మాత్రం ఫర్దర్గా ర్యాలీ ఎక్స్టెండ్ కావచ్చు. ఎక్స్టెండెడ్ లెవెల్స్ జనరల్గా మనం ఫిబొనాచి ఎక్స్టెన్షన్ లెవెల్స్ బట్టి చూస్తాము. సో ఇది ర్యాలీ తర్వాత ఒక బేస్ ఫామ్ అయి ర్యాలీగా కింద వెళ్తుంది కాబట్టి నెక్స్ట్ మనకి రెసిస్టెన్స్ పాయింట్ 630 are 635 levels దగ్గర రావచ్చు. ఇది Laurus ల్యాబ్స్. ఇంకొక స్టాక్ కూడా చూద్దాం. ఈ స్టాక్ వచ్చి Lupin. Lupin మొమెంటం వైజ్గా స్ట్రాంగ్గా ఉంది, ఎందుకంటే ఒక బ్రాడ్ రేంజ్లో ట్రేడ్ అవుతా ఉంది. మనం లాస్ట్ కపుల్ ఆఫ్ డేస్ నుంచి చూస్తే 2000 నుంచి 2300 ఇది బిగ్ రేంజ్. అయితే ఇక్కడ మొమెంటం వైజ్గా లాస్ట్ ఈ ర్యాలీ వెళ్ళినాక కొంత పుల్ బ్యాక్ ఇచ్చింది. పుల్ బ్యాక్ తర్వాత ఈ హైని బ్రేక్ చేసి నెక్స్ట్ హై ఫామ్ అవుతా ఉంది. సో దీంట్లో ఫర్దర్గా చిన్న పుల్ బ్యాక్ ఇస్తే మాత్రం లాంగ్ ఎంట్రీ కోసం ప్లాన్ చేయొచ్చు. ఇప్పుడు 2227 దగ్గర లాస్ట్ డే క్లోజ్ అయింది. సో దీంట్లో ఏదైనా ఇంట్రాడే పుల్ బ్యాక్స్ ఇస్తే ఒక లాంగ్ ఎంట్రీ కోసం ప్లాన్ చేసుకోవచ్చు. 2310 ఫస్ట్ రెసిస్టెన్స్ లాగా ఉంటుంది. దీన్ని బ్రేక్ చేస్తే మాత్రం 2400 వరకు అప్ సైడ్కి వెళ్ళొచ్చు. అయితే ఒకటి ఇప్పుడున్న రేట్లో ఎంట్రీ అయితే కొంచెం రిస్క్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పుల్ బ్యాక్లో మనం ఎంట్రీ చేసుకుంటే రిస్క్ టు రివార్డ్ చాలా ఫేవరబుల్గా ఉంటుంది. వీక్నెస్ మంత్లీ పివోట్ లెవెల్ కన్నా కిందకు వెళ్తేనే వీక్నెస్ ఉండొచ్చు, అదర్వైజ్ స్లోలీ అప్ మూమెంట్ ఉండే అవకాశాలు ఉన్నాయి Lupin. రేపటి వీడియోలో మళ్ళీ కొన్ని Stocks Nifty, bank Nifty levels చూద్దాం. Thank you so much for watching this video.
Please like, subscribe and share our videos.